అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. ఈరోజు మాకు Saturday. ఈరోజు అభికి Basketball ప్రాక్టీస్ ఉంది. సో తను తీసుకెళ్తున్నాను. సో తర్వాత ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి రే ఈరోజు చేయాల్సినవి. ఈరోజు బొంగరంలా తిరగాలన్నమాట, అంత busy schedule. So first తను డ్రాప్ చేసి తర్వాత చూద్దాము మిగిలిన పనులు. ఇప్పుడే జస్ట్ అభికి వైలిన్ క్లాస్ అయిపోయింది. మళ్ళీ గబాగబా డ్రైవ్ చేసుకొచ్చాను. Twenty five miles away drive చేసుకొచ్చి ఇక్కడ జిమ్ దగ్గర వదిలేసాను. Basketball ప్రాక్టీస్ ఉంది ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అవరు. మేము already half an hour late. So అంటే తనకు వేరే క్లాస్ ఉంది కదా, అది అయిపోయాక బయలుదేర రావాల్సి వచ్చింది. డ్రైవింగ్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్ది కదా, సో లేట్ అయిపోయింది. ఆ ఓకేలే ఒక వన్ అవర్ ప్రాక్టీస్ చేసినా ఓకేలే అని ఇంకొచ్చేసాము. చూడండి, సో మనం ఇప్పుడు జిమ్ ఎదురుగా ఉన్నామన్నమాట. తన Basketball ప్రాక్టీస్ అయిపోయే వరకు వెయిట్ చేసి తనని తీసుకొని హెయిర్ సెలూన్కి వెళ్ళాలి. హెయిర్ సెలూన్కి వెళ్ళి హెయిర్ కట్ చేయించాలి. తను తనకి హెయిర్ కట్ చేయించాలి, నాకేమో నేను కలర్ వేపిద్దాం అనుకుంటున్నాను, కొంచెం గ్రే హెయిర్ కనిపిస్తుంది. So next stop hair salon. ఆ తర్వాత ఇంకా ఉన్నాయి చెప్తారు, ప్రస్తుతానికి ఇంతే. ఒక్కొక్కటి చూ చేసుకుంటా వెళ్దాము, అయిపోతుంది. ఇప్పుడు మాకు వన్ ఓ క్లాక్ అయింది. ఫుడ్ తినే టైం కూడా లేదు ఇంటి దగ్గర. సో అందుకని నిన్న మేము పిజ్జా తెచ్చుకున్నాము. కొన్ని పీసెస్ మిగిలిపోయి ఉంటే అవి ఆ పిజ్జా బాక్స్లోని పెట్టుకొని కార్లో పెట్టుకొచ్చుకున్నాము. సో నేను ఇప్పుడు వెనక్కి వెళ్ళి అదిగోండి అదిగోండి పిజ్జా బాక్స్. సో నేను ఇప్పుడు వెనక్కి వెళ్ళి తినాలన్నమాట. అభి నేను డ్రైవ్ చేస్తున్నప్పుడు తిన్నాడు, సో తను ఓకే. సో ఈరోజు కార్లోనే లంచ్ అనమాట. తిన్నాక ఏం తిన్నాక ఏం చేయాలో ఆలోచిద్దాము. ఫస్ట్ తిందాము బ్యాక్కి వెళ్ళి, ఓకేనా? పిజ్జా హట్ నుంచి తెచ్చుకున్నాము పిజ్జాలను, బ్రెడ్ స్టిక్ కూడా తీసుకొచ్చాము. సో అభి తెచ్చుకున్నాడు బ్రెడ్ స్టిక్ కూడా. సో ఇవి నావి, తను తినేసాడు, తను తెచ్చుకున్న రెండు పీసులు. ఇవి నేను ఇవి నేను తెచ్చుకున్న పిజ్జా పీసులు.
చాలా ఇయర్స్ నుంచి డామినోస్లో అలవాటైంది మాకు. మాకు దగ్గరలో డామినోస్ ఉంది, సో అక్కడ తెచ్చుకోవడం అలవాటైంది. సో నిన్న పిజ్జా హట్లో ఆర్డర్ చేసాము. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది పిజ్జా హట్లో. డామినోస్ టేస్ట్ అలవాటయ్యి అలవాటయ్యి ప్లస్ కొంచెం క్రస్ట్ స్వీట్గా అనిపిస్తుంది. డామినోస్ అట్లా అనిపించదు. ఫుడ్ తినేసాము. వాటర్ కూడా తెచ్చుకోలేదు యాక్చువల్గా, హడావుడిలో అంత హడావుడి అయిపోయింది. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ ఉంటుంది ఇక్కడ జిమ్లో, అక్కడికి వెళ్ళి తాగేసి వద్దాము. జిమ్ దగ్గరికి వెళ్తున్నాము వాటర్ కోసం. ఓ ఇటు ఓపెన్ చేసినట్లేరు, మోస్ట్లీ ఇటువైపు ఓపెన్ చేస్తారు ఎప్పుడు. ఇక్కడ రెస్ట్ రూమ్స్ దగ్గర ఉంటాయి వాటర్ ఫౌంటైన్స్. చెయ్యి పెట్టి తాగంది కుదరట్లేదు. ఈరోజు నేను జిమ్లోకి వెళ్ళట్లేదు, నేను కార్ దగ్గరికి వచ్చేస్తున్నాను. ఇక్కడ చూడండి పెద్ద పోస్టర్ పెట్టారు, స్కూల్ పోస్టరు, వారియర్స్ మాస్కాట్ అంటారు దాన్ని. ఆ పక్కన సింబల్ ఉంది కదా, ప్రతి స్కూల్కి ఒక మాస్కాట్ ఉంటుంది. సో వాళ్ళు ఆ స్కూల్ పిల్లల్ని ఆ పేరుతో పిలుస్తారు. ఇక ఈ స్కూల్ వాళ్ళని వారియర్స్ అంటారు, అందుకే పెట్టారు చూడండి హోమ్ ఆఫ్ the warriors అని. సో ఇట్లా ఎలిమెంటరీ స్కూల్కి కూడా ఉంటుంది, ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క సింబల్ ఉంటుంది. ఎలిమెంటరీకి, మిడిల్కి, హై స్కూల్కి అన్నిటికీ ఉంటుంది. ఆషి అంతకుముందు ఎలిమెంటరీ కదా, రెడ్ హాక్ వాళ్ళ సింబల్. సో రెడ్ హాకర్స్ అనేవాళ్ళు వాళ్ళని, హోమ్ ఆఫ్ రెడ్ హాకర్స్ అని. ఎంత బ్రైట్గా ఉందో చూడండి అసలు ఈరోజు, బాగా సన్నీగా ఉంది. ఇంకా అభి వచ్చే వరకు వెయిట్ చేయటమే. టైం ఎంత అయింది? వన్ ట్వంటీ ఫైవ్ అయింది. సో టూ ఓ క్లాక్ వరకు. సో ఇంకో ఇంకొక half an hour thirty five minutes wait చేయాలి.
ఇంకా అభి వచ్చాక ఇక్కడ దగ్గరలో ఏటీఎంకి వెళ్ళాలి. ఏటీఎంకి వెళ్ళి మనీ విత్డ్రా చేసుకొని అక్కడి నుంచి హెయిర్ సెలూన్కి వెళ్ళాలి. ఎందుకంటే హెయిర్ సెలూన్లో క్యాష్ తీసుకుంటారు, చిన్నది. సో కార్డ్స్ అవి తీసుకోరు, మేబీ ఛార్జ్ చేస్తారనుకుంటా. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మనీ అని ఉంది, నేను మామూలుగానే క్యాష్ తీసుకొని వెళ్ళాను. సో క్యాష్ కట్టేశాను. సో క్యాష్ డ్రా చేయాలి. అభి వచ్చేసాడు, అయిపోయిందంట ప్రాక్టీసు. ఇప్పుడు టూ ఓ క్లాక్ అయింది. ఈరోజు ఆన్ టైం ఎండ్ చేసినట్టున్నారు, ఎందుకంటే ఈరోజు క్రిస్మస్ ఈవెంట్ ఉంది. ఎవరికాళ్ళు ఇంటికి వెళ్ళి మళ్ళీ సిక్స్ ఓ క్లాక్కి మళ్ళీ ఇక్కడ ఆరెంజ్ కౌంటీలోనే ఒక చర్చిలో ఈవెంట్, క్రిస్మస్ ఈవెంట్, అక్కడికి వెళ్ళాలి. అంటే చర్చిలో అంటే చర్చి లోపల కాదు, చర్చిలో హాల్లా ఉంటుంది కదా, సో అక్కడ ఈవెంట్స్ ఏమైనా చేసుకోవచ్చు. చర్చిలో కూడా కొన్ని ఆడిటోరియం లాగా పెద్ద హాల్ లాగా ఉంటుంది కదా, సో అక్కడ. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనం వెళ్ళేసి ఏటీఎంకి వెళ్ళి మనీ డ్రా చేసుకొని హెయిర్ సెలూన్కి వెళ్దాము. గబగబా ఇవన్నీ చేసుకొని ఇంటికి వెళ్ళాలి. ఏటీఎం ఇక్కడ దగ్గరలోనే ఉంది, సిక్స్ మినిట్స్లో ఉంది. సో గబుక్కున ఏటీఎంకి వెళ్ళేసి మనీ డ్రా చేసుకొని వెళ్దాము. వచ్చేసాము వెల్స్ ఫార్గో దగ్గరికి. A T M, it's bank. ఇక్కడ ఇట్లా ఆప్షన్ ఉంటుంది, మనకి ఎట్లా కావాలి మనీ అని. ఫిఫ్టీస్ కావాలా, హండ్రెడ్స్ కావాలా, ట్వంటీస్ కావాలా అని దాని ప్రకారం వస్తుంది క్యాష్. చూడండి మనీ వచ్చింది, డాలర్స్. తక్కువ అమౌంట్స్ అంటే ఇట్లా బయట ఏటీఎంలో తీసేసుకోవచ్చు. ఎక్కువ అమౌంట్స్ థౌజండ్స్లో అంటే మనం లోపలికి వెళ్ళాలి, బ్యాంక్ లోపలికి వెళ్ళి డ్రా చేసుకోవచ్చు. ఏటీఎంలో కూడా I think up up to three thousand వరకు డ్రా చేసుకోవచ్చు. త్రీ థౌజండ్ మించి అయితే మనం లోపల బ్యాంక్లోకి వెళ్ళి టెల్లర్ దగ్గరికి వెళ్తే ఇస్తారనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు హెయిర్ సెలూన్కి వెళ్తున్నాము. దగ్గరే హెయిర్ సెలూను పక్కనే ఉందన్నమాట, త్రీ మైల్స్. అవిను హెయిర్ కట్ చూడండి ఇప్పుడు అట్లుంది. పిక్చర్ మీన్స్ ఒక క్లిప్ పెడదామని, బిఫోరు ఆఫ్టరు, హెయిర్ కట్కు ముందు హెయిర్ కట్ తర్వాత.
Yeah.
So బాగా పెరిగిపోయింది చూడండి ఎలా ఉందో, ఒక గార్డెన్ లాగా ఉంది.
It's like A lot of hair.
చాలా రోజులు అయిందనమాట చేపిచ్చి. చా వద్దాం వద్దాం అనుకుంటున్నాము, ఇంక అంతలాగా అయిపోతుంది. సో ఫైనల్గా ఇప్పుడు కుదిరింది. సో అక్కడ బేసిక్గా ఎలో చేయరండి లోపలికి కెమెరాస్. అయిపోయాక వచ్చాక చూపిస్తాను ఎలా ఉందో, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసాం బ్యాక్కి హెయిర్ సెలూన్ నుంచి. నేను డై వేయించుకోలేదు, ఎందుకంటే నాకు డై వేయించుకుంటే బాగా హెయిర్ ఫాల్ ఎక్కువైపోతుంది. ఇంట్లో హెన్నా ఉంది, సరే హెన్నా పెట్టుకుందాంలే, నేను డై వేయించుకోలేదు. బట్ అభినవ్కి హెయిర్ కట్ చేయించాను, చాలా బాగుంది చూడండి. యా, బాగా చేశాడు. ఎప్పుడు లేడీ చేసేది అంత బాగా వచ్చేది కాదు. ఈసారి మిడిల్ ఏమంటారు అభిని?
Middle part.
Middle part middle part కావాలి.
And a fade on the side.
Yeah, middle part కావాలని అడిగితే చేశాడు. జంటే చాలా బాగా చేశాడు. సైడ్స్ ఏమో ఫేడ్స్ అనమాట. బాగా చేశాడు, ఓవరాల్గా నచ్చింది కదా.
Yeah.
ఎప్పుడు చేయించుకునేదానికన్నా బాగుంది. కొంచెం జల్లు కూడా పెట్టినట్టున్నాడు.
Yeah, you put gel. That's what you put at the end.
So ఇప్పటి నుంచి నెక్స్ట్ స్టాప్ ఏంటమ్మా?
Home, right?
Not home, కాదు కాదు, జేసీ పెన్నీకి వెళ్ళి ప్యాంట్స్ పికప్ చేసుకోవాలి కదా.
Or is it shopping? Yeah.
So బేసిక్గా ఏమైందంటే బేసిక్గా ఏంటంటే ఈవినింగ్ వీళ్ళ Basketball టీం తరపున క్రిస్మస్ ఈవెంట్ ఉందన్నమాట. సో దానికి వెళ్ళాలి. సో దానికోసము ఒక డ్రెస్ కోడ్లా పెట్టారనమాట. ఈ క్రిస్మస్ పైజమాస్ అని ఉంటాయి, ఈ బఫెలో చెక్స్ అట్లా, red and black buffalo checks pant. వీళ్ళ ఆర్గనైజేషన్ది ఒక వైట్ కలర్ టీషర్ట్ ఇచ్చారనమాట. సో ఆ రెండు పేరుగా వేసుకొని రమ్మన్నారనమాట. సో మే నేనేం చేశాను, మాకు దగ్గరలో టార్గెట్ ఉంది, అక్కడ ఆర్డర్ పెట్టాను అనమాట. ఆ బఫెలో చెక్స్ రెడ్ అండ్ బ్లాక్ది పెడితే వాళ్ళు లేకో ఏమో మరి ఎక్సెల్ ఇచ్చారు, అది చాలా లూజ్ అయిపోయింది. సో మళ్ళీ జేసీ పెన్నీలో పికప్ పెట్టాను అనమాట. రెండు సైజులు పెట్టా ఈసారి, స్మాల్ మీడియం రెండు పెట్టా అనమాట. సో ఇప్పుడు ఆన్ the way అక్కడికి వెళ్ళి ఆ ప్యాంట్ పికప్ చేసుకొని వెళ్ళాలి. That's the next thing. ఇంక బయలుదేరదాం. అయితే టైం ఎంత అయింది? ఆల్రెడీ త్రీ అయింది, సిక్స్కి ఈవెంట్. సో అక్కడ అక్కడికి వెళ్ళి అవి పికప్ చేసుకెళ్ళి వెళ్ళాలి. జేసీ పెన్ని దగ్గరకు వచ్చాను, కానీ విషయం ఏంటంటే మార్నింగ్ నేను నేను బయలుదేరేటప్పుడు వైలిన్ క్లాస్ జరుగుతుంది. పిల్లలు జనరల్గా నా ఫోన్ వాడతారనమాట. వైలిన్ క్లాస్ కూడా ఆన్లైన్ క్లాస్ కదా, గూగుల్ మీట్ వాడతారు. అది నా ఫోన్లో ఉంది, సో నా ఫోన్ యూజ్ చేస్తారు వాళ్ళు. నా ఫోన్ యూజ్ చేస్తున్నారు కదా, నాది అక్కడ వదిలేసి మా హస్బెండ్ తెచ్చాను. నాకు ఇప్పుడు ఇప్పుడు పికప్ నెంబర్ కూడా తెలియదు, ఆర్డర్ నెంబర్ లేదు జేసీ పెన్నీలో. ఇంకెళ్ళి ఏమన్నా నేమ్ చెప్తే ఏమన్నా చూస్తారేమో అడగాలి. నేను ఇంటికి కాల్ చేస్తుంటేనేమో తీయట్లేదు, చూసారో లేదో మరి. సో నేను ఇట్లా ర్యాండమ్గా వెళ్ళి ట్రై చేస్తాను వాళ్ళని అడిగి. విషయం ఏంటంటే పార్కింగ్ కూడా లేదు. చూడండి, ఏదో ర్యాండమ్ ప్లేస్లో పార్క్ చేశాను. సో ర్యాండమ్గా పెట్టేసా అనమాట, తొందరగా పికప్ తీసుకొని వద్దాం వద్దాం అని. ఏడైతే కార్లు తిరుగుతున్నాయి ఇక్కడక్కడే, ఎప్పుడో దొరికాను వెయిట్ చేసిన. ఇక్కడ పికప్ ఎక్కడ ఉందో చూడాలి.
Pickup pickup. So ఇక్కడే ఇది overall customer service, pickup, purchases అన్నీ ఇక్కడే. సో ఇక్కడే ఉంది. అక్కడ ఒక అమ్మాయి ఉంటే చెప్పాను, ఇట్లా ఆర్డర్ నెంబర్ లేదు, పేరు బట్టి వాళ్ళు ట్రేస్ చేయగలుగుతారా ఆర్డరు, పికప్ ఆర్డరు అంటే ఓకే అంది. సో పేరిస్తే చెప్పగలుగుతారు. Oh, thank you so much. You too. Pickup order వచ్చేసింది. మన ఫోన్ నెంబర్ని బట్టి పట్టేసింది ఆర్డరు. ఈ జనాలు పార్కింగ్లు తిరుగుతూ ఉన్నారని చెప్పి అందరూ అక్కడక్కడక్కడక్కడే ఆగుతున్నారు. అందుకని యాక్చువల్గా ఈ లైన్లో పెట్టకూడదు, ఈ క్రాస్డ్ లైన్స్ దగ్గర పెట్టకూడదు. ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయాను అవిని లోపలుంచి, ఏమన్నా అర్జెంటుగా కావాలంటే పిలవమని చెప్పి కాల్ చేయమని. సే ఎట్లుంటాయండి వీటిని అంటారు బఫెలో చెక్స్ అంటారు, red and black Christmas pyjama pants. నాకు షూర్గా సైజ్ తెలియదు కాబట్టి టూ సైజెస్ ఆర్డర్ చేశాను, స్మాల్ మీడియము. ఇంటికి వెళ్ళాక ట్రై చేయాలి ఏది ఫిట్ అవుతుందో. మిగిలింది మళ్ళా ఇంకో రోజు వచ్చి రిటర్న్ చేయాలన్నమాట.
Huh?
ఇక్కడ పెట్టాను కదమ్మా, ఎవరన్నా వచ్చి అడిగారా?
No.
అడగలేదు కదా.
No.
Okay that okay that's good.
Thankfully.
అది ఇట్లా ఈ ఈ స్పాట్లో పెట్టకూడదు, క్రాస్ లైన్స్ అంటే పెట్టకూడదు అని పార్కింగ్ అంటే క్విక్గా వెళ్ళేసి వద్దాంలే అని పెట్టేసి వెళ్ళా. ప్లస్ అభి ఉన్నాడు కదా, విడిగా అయితే పెట్టేదాన్ని కాదు, అభి ఉన్నాడు కాబట్టి గబుక్కుని కాల్ చేస్తాడులే ఏమన్నా ఎమర్జెన్సీ అయితే, ఎవరన్నా వచ్చి నాక్ చేసినా టికెట్ అయిపోయినా గబుక్కుని కాల్ చేస్తాడని వెళ్ళాను అనమాట.
Mm.
బట్ లక్కీగా కింద ఫ్లోర్లోనే ఉంది. ఇదిగో టూ త్రీ ఫ్లోర్స్లా ఫోర్ టూ త్రీ ఫ్లోర్స్లో ఉంది. బ్రియామాల్ కదా, లాస్ట్ టైం మేసిస్కి వచ్చాము కదా, same location, two three floors ఉంది జేసీ పెన్నీ కూడా. బట్ నేను ఇక్కడ నేను వెళ్ళిన ఫ్లోర్లోనే ఉంది, కాకపోతే కొంచెం అదర్ సైడ్. సో వెంటనే పెద్ద క్యూ లేదు అక్కడ బిల్డింగ్ దగ్గర, సరిపోయింది. లేకపోతే ఇంకా అక్కడ కొంచెం టైం పట్టేది, బట్ ఫాస్ట్గా అయిపోయింది. ఈవినింగ్ క్రిస్మస్ ఈవెంట్ ఉంది కదా, ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళా కలుద్దాము.
Mm.
Hope you like the video.
Mm. Oh, sorry.
Yeah కొంచెం లూజ్గా ఉన్నట్టుంది.
ఆకలి అవుతుందమ్మా.
Try small, go go go.
Huh? Oh.
Small బాగుంది. ఫైవ్ థర్టీకి వెళ్దాంలే. స్మాలే బాగుంది మీడియం కన్నా. అవి నువ్వు క్రిస్మస్ గిఫ్ట్ మసాజరు. సో ఇప్పుడు గిఫ్ట్ ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట దీనికి.